అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి. మూడవ పాసురము. ఓంగి ఉలగళగళంత ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கிறன்னி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங் பெரும் சென்னல் ஊடி கயலுகள பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలోరెంబావాయ్. తాత్పర్యము: పూర్వము భగవంతుడు దేవతలను కాపాడుటకై వామనావతారము నెత్తి బలి చక్రవర్తిని మూడడుగులు భూమిని దానం వేడెను. బల్లి బలి అట్లేనని దానము చేయగా వామనుడు మూడు పాదములతో మూడు లోకములను ఆక్రమించెను. అట్టి త్రివిక్రముని దివ్య నామములను గానము చేయుచు వ్రత నిమిత్తముగా మేము స్నానము చేయుటచే సకాలములో కావలసిన వర్షము కిరి కురిసి చక్కగా పెరిగిన వరిచేలు కన్నులకు ఆనందము కలుగ చేయవలెను. చేలలోని నీటిలో చేపలు ఎగిరిపడుచు మనసు ఆకర్షించవలెను. చక్కగా వికసించిన కలువ పువ్వులతో తుమ్మెదల దృష్టిని ఆకర్షించవలెను. అన్ అన్ని పైరులను బాగుగా పెరిగి ఆనందము కలిగింపవలెను. పాలు పితుకువారు పాత్రలతో దగ్గరకు వచ్చి కూర్చుండి పొదుగు నిండిన వెంటనే గోవులు కుండలు నిండునట్లు పాలును వర్షించవలెను. స్థిరమైన సంపద దేశమంతటను విస్తరింపవలెనని ఈ పాసురములో గోదామాత కోరుచున్నది. ఆండాళ్ తిరువడి గణేశరణం. నమస్తే అండి, ధన్యవాదములు.